ధర్మ ప్రవృత్తి, అధర్మ ప్రవృత్తి అనే రెండు రకాల ప్రవృత్తులు మానవుడికి నిర్దేశింపబడిన ఉంటే ఆ రెండిటికి అతీతమైన స్వరూపము లేదా ఆ రెండింటి మధ్య భేదము స్పష్టంగా తెలియచేసే స్వరూపము పరమేశ్వరుడిది అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఎలా? అప్రమేయ గుణాధారం వేదకృద్రూప విగ్రహం ధర్మాధర్మ ప్రవృత్తంచ ఏకబిల్వం శివార్పణం. శివా, నీకు ఒక బిలవదళం సమర్పిస్తున్నాను. ఎవరిటైనా? అప్రమేయ గుణాధారం. అప్రమేయము అంటే మాటలతో చెప్పడానికి వీలు పడనటువంటి లేదా కొలత కందనటువంటి గొప్ప గుణములకు ఆధారమైనటువంటి వాడు అప్రమేయ గుణాధారం. వేదకృద్రూప విగ్రహం, అనంతమైనటువంటి వేదరాశి చేత తెలియబడే స్వరూపమైనటువంటి వాడు లేదా అనంతమైనటువంటి వేదరాశి కీర్తించి కీర్తించి పరమేశ్వరుడి యొక్క వైభవాలని కీర్తించినటువంటి స్వరూపము కలిగినటువంటి పరమేశ్వరుడు. ఆయన ధర్మ అధర్మ ప్రవృత్తించ రెండిటికి ఆయనే కారణమవుతున్నాడు. అంటే ధర్మ అధర్మములకు కూడా ఆయనే ఆశ్రయభూతుడైనటువంటి వాడు అయిన పరమేశ్వరుడికి బిల్వదళం సమర్పిస్తున్నాను అని ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్తున్నారు.